ఓం శ్రీ మాత్రే నమః. వృషభ రాశి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. వారెవరో తెలిస్తే ఎగిరి గంతేస్తారు. ఏప్రిల్ 10న అతిపెద్ద శుభవార్త రాబోతుంది. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే వీడియో చూడండి. వృషభ రాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, ఏ ఇద్దరు వ్యక్తులు వీరి యొక్క జీవితంలోకి రాబోతున్నారు అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అందుకన్నా ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. వృషభ రాశి అనగా దీని రాశి చక్రంలో రెండవ రాశిగా పిలుస్తారు. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. ఇక వృషభ రాశి వారికి ఈ 2025వ సంవత్సరం అంతా కూడా ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి వివరాలు తెలుసుకున్న తర్వాత ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అనేది కూడా ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ రాశి వారి యొక్క ఫలితాల విషయానికి వచ్చినట్లయితే, ఆదాయం పరంగా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో చెప్పుకోవాలంటే మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. రాహు 11వ స్థానం నుంచి రవాణా చేసే సమయంలో వీరికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. శనిదేవుని ప్రత్యేక అనుగ్రహంతోనూ మీకు ఆర్థిక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో మీకు రావాల్సిన బాకీలన్నీ కూడా తిరిగి అందుతాయి. మీకు ముఖ్యంగా సంవత్సరం మధ్యలో, అంటే ఇప్పుడు మనం ఏప్రిల్ నెలలో ఉన్నాం కదా, ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత సంవత్సరం మధ్యలో గురుడి సంచారం వేళ డబ్బు పొదుపు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. పొదుపు చేయడంలో మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారు. ఖచ్చితంగా పొదుపు అయితే మీరు నేర్చుకోవాలి. అలా పొదుపు చేసుకోగలిగారు అంటే కనుక ఖచ్చితంగా ఫలితాలు బాగుంటాయని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారికి గురుడు శని ప్రభావంతో సానుకూల ఫలితాలు రానున్నాయి. మీ భాగస్వామితో సంబంధం మధురంగానే ఉంటుందని చెప్పాలి. ఉన్న గొడవలు అంటే మీ మధ్య ఏమైనా చిన్న చిన్న తగాదాలు, చిలిపి తగాదాలు ఏమైనా ఉన్నా కూడా అన్ని దూరం అయిపోతే ఆనందంగా ఉండగలుగుతారు. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో ఒకరికొకరు అనుబంధం కూడా పెరుగుతుందండి. గురుగ్రహం అనేది మనకి గురుగ్రహ ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు వినబోతూ ఉన్నారు. ఎవరికైనా కుటుంబంలో వివాహం చేయాలని ఎంతో కాలం నుండి మీ పిల్లలు ఎవరైనా కుటుంబంలో ఉన్నా, లేదంటే వృషభ రాశి వారే ఉన్నా కూడా వివాహం టైంకి వచ్చేసి వాళ్ళు ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా వివాహ ప్రాప్తి కనిపిస్తూ ఉంది. అంటే అదే మీకు ఒక మంచి శుభవార్తగా చెప్పవచ్చు. మీ కుటుంబంలో శుభకార్యాలు జరిగేటటువంటి సూచనలు చాలా అధికంగా ఈ సంవత్సరంలో అయితే కనిపిస్తూ ఉన్నాయి. గృహ నిర్మాణం కానివ్వండి, గృహ ప్రవేశాలు చేసుకోవాలి, లేదంటే ఏ శుభకార్యమైనా కూడా ఖచ్చితంగా ఒక శుభకార్యానికైతే శ్రీకారం చుట్టబోతున్నారు ఈ సమయంలో. విద్యా జీవితం పరంగా ఒకసారి చూసినట్టయితే విద్యా జీవితం పరంగా గురుడి ప్రభావంతో విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంది. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలనుకునే వారికి నూతన సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. అంటే ఈ 2025 సగం సంవత్సరం పూర్తి అయిపోయినా కూడా ఇక రాబోయేదంతా కూడా అలానే ఉండబోతుంది అని అర్థం. విదేశ విద్యను అభ్యసించాలి అనుకునే విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. వీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీట్లు సాధించే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కెరియర్ పరంగా విషయానికి వచ్చేద్దాం. వృషభ రాశి వారికి కెరియర్ పరంగా ఈ 2025వ సంవత్సరం రాబోయేటటువంటి నెలలన్నీ కూడా ప్రయోజనకరంగానే ఉంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాల్లో ఉన్నటువంటి వారికి ప్రమోషన్లు లభించేటటువంటి సూచనలు, అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభించబోతూ ఉంది. శని గురుడి ప్రభావంతో మీకు శుభ ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు 11వ స్థానంలో సంచారం చేసే సమయంలో విశేష ప్రయోజనాలు కలుగనున్నాయి. ఉద్యోగస్తులు కార్యాలయాల్లో కష్టానికి తగిన ఫలితాలు వచ్చే అవకాశాలు, సూచనలు ఉన్నాయి. రాహు సంచారం వేళ మీరు చేసే ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. ఇంకా వీరి యొక్క ఆరోగ్యం, మిగిలిన విషయాలన్నీ కూడా తెలుసుకోబోయే కన్నా ముందు ఏ ఇద్దరు వ్యక్తులు వీరి యొక్క జీవితంలోకి రాబోతున్నారు అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే వృషభ రాశి వారి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు అని చెప్పేసి చెప్పుకున్నాం కదా. ఏప్రిల్ 10న కూడా అతిపెద్ద శుభవార్త వారి కారణంగానే వినబోతున్నారని చెప్పుకున్నాం కదా. ఈ సమయంలో ముఖ్యంగా వృషభ రాశి వారికి మంచి చేసేటటువంటి వ్యక్తులు ఒక ఇద్దరు వ్యక్తులు పరిచయం కాబోతూ ఉన్నారు. అయితే వారి యొక్క పరిచయం అనేది మీకు అనుకోకుండా జరుగుతుంది. అంటే వారేదో మీ జీవితంలోకి తెలియని వ్యక్తులుగా వస్తారు, మీ జీవితంలోనే ఉండిపోబోతూ ఉన్నారు. అయితే ఈ సమయంలో మీరు చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే వారు ఎలాంటి వారు ఏంటి అన్నది తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అంటే ముఖ్యంగా వారు మీతో సరిగ్గా ఆనందంగా ఉంటూ మీతో ఉన్నారు అంటే కనుక వారు మంచివారుగానో లేదంటే వారు చెడ్డగారుగానో మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. వారు మీతో మాట్లాడారు అంటే ఆ సమయంలో మీరు ఏం చేస్తారంటే వారు మీతో కనుక ప్రతి విషయంలోని హెల్ప్ చేస్తున్నట్టు మాట్లాడారు అంటే వారే మీ జీవితంలో ఒక మంచి వ్యక్తులుగా ఉండబోతున్నారని మీరు అర్థం చేసుకోవాలి. వారు చెప్పినటువంటి మాటలు విన్నారంటే ఈ సమయంలో చాలా మంచి ఫలితాలతో పాటుగా శుభవార్తలు కూడా ఖచ్చితంగా వింటారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. మంచిగా శుభవార్తలు కూడా వింటారు. రాబోయేటటువంటి కాలంలో కూడా చాలా బాగుంటుంది. ఏప్రిల్ 10న అన్ఎక్స్పెక్టెడ్ న్యూస్ ఒకటి వినబోతూ ఉన్నారు. అంటే తెలియకుండానే ఒక ఆనందకరమైన రోజుగా మీకు ఆ రోజు మారబోతూ ఉంది. అనుకోని శుభవార్త వినడం, ఎక్స్పెక్ట్ చేయనటువంటి విషయాల గురించి శుభవార్తలు వినడం వంటివి మనకి ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఏప్రిల్ 10న కానివ్వండి, 10 లోపుగా కానివ్వండి, మీకు ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం జరుగుతుంది. అది కూడా కొత్త వ్యక్తుల యొక్క పరిచయం జరుగుతుంది. లేదు అంటే కనుక పాత వ్యక్తుల్లోనే ఎవరైనా మీ మంచి కోరుకునేవారు. ఎక్కువ శాతం 100% కూడా మనకి కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి వచ్చేటటువంటి సూచనలే చాలా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. వారు మీ జీవితంలోకి రావడం కారణంగా మీ మధ్య ఒక మంచి బంధం పెరుగుతుంది. దీనితో పాటు ఏంటంటే వారు మీ మంచి కోరుకోవడం వల్ల వారి కారణంగానే మీరు చాలా విజయాలు కూడా సాధించగలుగుతారు. ఇక విషయం పక్కన పెట్టేసి ఫలితాల విషయానికి వచ్చినట్టయితే ఆరోగ్యం పరంగా చూద్దాం. ఆరోగ్యం పరంగా చూస్తే గురుగ్రహ ప్రభావంతో ఆరోగ్యం పరంగా అనుకూలంగానే ఉంటుంది.
మీ మనసులో సానుకూల ఆలోచనలు వస్తాయి. అయితే మీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ ఖచ్చితంగా వహించాలండి. లేదంటే మీరు ఊబకాయం సమస్యతో చాలా బాధపడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. బాధపడాల్సిన సమస్యలు చాలా అధికంగా ఉంటాయి. ఈ సమయంలో ఏ చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా కూడా కొద్దిగా జాగ్రత్త పడి వెంటనే డాక్టర్కి చూపించుకోవడము, ఏదైనా జాగ్రత్త తీసుకోవడం అనేది చాలా మంచి పద్ధతిగా చెప్పుకోవచ్చు. ఇక ప్రేమ జీవితం విషయానికైతే వచ్చేద్దాము. మెయిన్ పాయింట్ అండి ఇదైతే. ఇప్పుడు ఉన్నటువంటి ఈ కాలంలో ప్రేమ వివాహాలు, ముఖ్యంగా చెప్పాలంటే ప్రేమ వివాహాలు చేసుకున్నప్పటికీ కూడా గొడవల కారణంగానో వివిధ రకాలుగా సమస్యలు వస్తున్నాయి. మరి వృషభ రాశి వారు ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటే తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి వద్దాం. అసలు ప్రేమ పరంగా ఎలా ఉండబోతుందంటే ప్రేమ జీవితంలో శుభవార్తలే వింటారండి, శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీకు సంవత్సరం మధ్యలో ఏంటంటే రాహు కేతుల ప్రభావంతో మీ ప్రేమ సంబంధంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఇక్కడే మీరు సమస్యలు చూస్తారు. దాని కారణంగా ఏంటంటే కొద్దిగా డిస్టర్బెన్సెస్ వచ్చి మీ ప్రేమ జీవితం వద్దనుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఏ సమస్య వచ్చినా కూడా వీలైనంత స్ట్రాంగ్గా నిలబడేటటువంటి ప్రయత్నం చేశారంటే ఈ సంవత్సరం నుంచి బయటకు వస్తారు. ఇప్పుడు ఏప్రిల్ నుంచి కూడా శనిదేవుని దృష్టి అనేది 5వ స్థానంపై ఉంటుంది. కాబట్టి మీ ప్రేమ సంబంధంలో నిజాయితీని మీరు నిలబెట్టుకోగలగాలి. ఏ సమస్య వచ్చినా మీరు నిజాయితీగా ఉన్నారు అని నిరూపించుకోగలిగారంటే అప్పుడు మాత్రం మీ ప్రేమ జీవితం చాలా ఆనందంగానే ఉంటుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. సమస్యలు వచ్చినప్పుడే ప్రేమలోనైనా పెళ్లిలోనైనా ఏ సంబంధంలో అయినా కూడా సమస్యలు వచ్చినప్పుడు మాత్రమే మనం జాగ్రత్త తీసుకుని మన నిజాయితీని నిలబెట్టుకోగలిగితే ఆ బంధం కూడా నిలబడుతుంది. ఇప్పుడు కూడా వృషభ రాశి వారు అదే చెయ్యాలి. అలా చేశారంటే మీ ప్రేమ జీవితంలో ఇంక వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం ఉండదు. ఓపిక చాలా అవసరం, నమ్మకం చాలా అవసరం. మీకున్నటువంటి నమ్మకాన్ని నిజాయితీని నిలబెట్టుకోవడం అనేది కూడా చాలా అవసరమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. చూసారు కదా వృషభ రాశి వారి జీవితంలో అసలు ఈ రాబోయేటటువంటి ఇద్దరు వ్యక్తులు ఎవరు అనేది ముందే చెప్పేశాను మీకు నేను. దానితో పాటుగా ఈ రాశి వారి యొక్క ఫలితాలు కూడా ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.